సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తొలిదశ కింద ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు లోక్సభ స్థానాల్లో మొదలైన పోలింగ్ చురుగ్గా కొనసాగుతోంది. పలు చోట్ల ఓట్లు వేసేందుకు పెద్ద సంఖ్యలో జనం పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. సిక్కింలోని సోరెంగ్లోని పోలింగ్ స్టేషన్ వెలుపల పోలింగ్ ప్రారంభానికి ముందే ప్రజలు క్యూ కట్టారు. మణిపూర్ ఇంఫాల్లోని ఓ పోలింగ్ బూత్ వెలుపల ఓటింగ్కు ముందు మహిళలు పూజలు నిర్వహించారు. పోలింగ్ ప్రారంభమైన కొద్దిసేపటికే దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. తమిళనాడు మాజీ సీఎం అన్నాడీఎంకే నేత పళనిస్వామి సేలంలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మహారాష్ట్ర నాగ్పూర్ నుంచి ఓటు వేశారు. అనంతరం మాట్లాడిన ఆయన ఓటు అందరి కర్తవ్యమని, ఆ హక్కు వినియోగించుకొని వంద శాతం పోలింగ్ జరిగేలా చూడాలని ఓటర్లను కోరారు. కాంగ్రెస్ సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి చిదంబరం తమిళనాడు శివగంగలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. తమిళనాడు భాజపా చీఫ్ అన్నామలై కరూర్లోని ఉత్తుపట్టిలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. తెలంగాణ మాజీ గవర్నర్, భాజపా దక్షిణ చెన్నై అభ్యర్థి తమిళిసై సౌందరరాజన్ చెన్నైలోని సాలిగ్రామంలో పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రముఖ సినీ నటుడు సూపర్ స్టార్ రజనీకాంత్ చెన్నైలో ఓటు వేశారు. మరో స్టార్ హీరో అజిత్ కుమార్ తిరువాన్మియూర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజస్థాన్లోని జైపూర్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ ఓటు వేశారు. తమిళనాడు సీఎం, డీఎంకే అధినేత స్టాలిన్ చెన్నైలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్లో కేంద్ర మంత్రి సంజీవ్ బల్యాన్, ఆయన సతీమణి సునీతా బల్యాన్ కుద్బీ కుద్బాలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. మరో కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ రాజస్థాన్ బికనేర్లోని పోలింగ్ స్టేషన్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కుటుంబ సభ్యులతో ఖాతిమాలోని పోలింగ్ స్టేషన్లో ఓటు వేశారు. ఓటు వేసే క్రమంలో క్యూలో నిల్చున్న ఆయన కొద్దిసేపు ఓటర్లతో సరదాగా మాట్లాడారు. మణిపూర్లో ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖాండు లోక్సభతో పాటు ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ఓటు వేశారు.
తొలి విడత పోలింగ్లో తమిళనాడుపై అందరి దృష్టి నెలకొంది. ఈసారి ఎన్నికల్లో పలువురు ప్రముఖులు బరిలో నిలిచారు. ఇటీవల దేశ రాజకీయాల్లో సంచలనంగా మారిన భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నారు. సీనియర్ నటి రాధిక భాజపా తరఫున విరుధునగర్ బరిలో నిలిచారు. ఆమె ప్రత్యర్థిగా డీఎండీకే వ్యవస్థాపక అధ్యక్షుడు నటుడు విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చెన్నై దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలోకి దిగారు. చెన్నై సెంట్రల్ స్థానం నుంచి డీఎంకే తరఫున కేంద్ర మాజీ మంత్రి దయానిధి మారన్ పోటీలో ఉన్నారు. మాజీ సీఎం కరుణానిధి కుమార్తె కనిమొళి తూత్తుకుడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. తొలి విడతలో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు తమ పనితీరుపై ఓటరు తీర్పు కోరుతున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా మరోసారి నాగ్పూర్ బరిలో నిలిచారు. మరో మంత్రి కిరణ్ రిజిజు అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. మొదటి విడతలో భాగంగా మొత్తం నూట రెండు లోక్సభ స్థానాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలోని శాసనసభలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. దేశవ్యాప్తంగా ఈరోజు పదహారు కోట్ల అరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు.